మేడే ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఏఐటీయూసీ ఏఐటీయూసీ ఎరుపులోన మెరుపుంది, ఎరుపులోన మెరుపుంది, ఎరుపులోన మెరుపుంది. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. మేడే మేడే జిందాబాద్, మేడే జిందాబాద్, మేడే. ప్రపంచ కార్మికులారా ఏకంగా.
కార్మికులు పని గంటలలో మార్పు చేయాలి. పద్దెనిమిది గంటలు పని చేస్తే ఇంటికి వెళ్తే భార్య బిడ్డలను చూసుకునేదానికి లేదు. కార్మికుడు తన బిడ్డకు తండ్రి ముఖాన్ని కూడా చూపించలేనటువంటి పరిస్థితి ఉంది. ఏ సమయంలో వస్తారో, ఏ సమయంలో బిడ్డలను హత్తుకుంటారో, ఒక పండగ లేకుండా, ఒక పబ్బం లేకుండా, వారికి వారాంతపు సెలవులు లేకుండా, వినోదం లేకుండా, తిరిగి మరో కార్మికుడిని ఉత్పత్తి చేయడానికి సంసార జీవితం లేకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నటువంటి పరిస్థితులలో పైపెచ్చు ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరినీ వాళ్ళను కిడ్నాపులు చేసి బానిసలుగా అమెరికాకు మళ్లించి అక్కడి నుంచి వాళ్ళని తిరిగి పంపకుండా తీవ్రమైనటువంటి వేదనలకు గురి చేసేటువంటి సందర్భంలో ఎన్నేళ్ల పాటు ఈ బానిస బతుకులు అని చెప్పి చనిపోయినా సరే వచ్చేటువంటి మన బిడ్డలకు, భావి భావి భవిష్యత్ తరాలకు ఒక పని గంటలు, ఒక స్వేచ్ఛ వాయువులు ఇవ్వాలని చెప్పి ఆనాటి బ్రిటిష్ పాలకులకు ఎదురుగా వ్యతిరేకంగా పెద్ద ర్యాలీ పెట్టి మా అక్కడ లాఠీలతో వర్షానికి బలయ్యి తమ రక్తాన్నంతా చిందించి ఏరులు పారినటువంటి పరిస్థితి. ఆ దశలో పెట్టుబడిదారులందరూ రేపొద్దున కార్మిక వర్గం లేకపోతే మనం యజమానులుగా ఎట్లా ఉంటాం, సంపద ఎట్లా సృష్టిస్తారు, పనిచేసేవాడు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి వాళ్లకు అంటే మానసిక ఒత్తిడితో మేధస్సును పంచలేక పరిపాలనలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుంది. కార్మికులుగా ఉన్నటువంటి మనకు రేపు మిషనరీస్ వచ్చి కార్మికుల సంఖ్యను తగ్గించి ఆ మిషన్లే రేపొద్దున పార్కుల్లో కావచ్చు, రోడ్లలో కావచ్చు, కాల్వల్లో కావచ్చు, మొత్తం స్వీపింగ్లు చేసే పరిస్థితి స్కూళ్ళు కానీ ఏదైనా కానీ పరిశ్రమల్లో కానీ. ఇప్పటికే యంత్రాలు వచ్చేసాయి. రోడ్ల మీద స్వీపింగ్లకు చూస్తా ఉన్నాం మనం. అలాగే ఆటోమొబైల్ రంగం కార్మికులు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఎక్కడ దేశవ్యాప్తంగా నూట ముప్పై కోట్ల మంది ప్రజానికంలో ఎనభై కోట్ల మంది ఉన్నటువంటి కార్మికులకు ఇవాళ పని భద్రత లేనటువంటి పరిస్థితి.
ఎప్పుడు ఏ చట్టం చేస్తారో, ఎప్పుడు ఏ నాయకుడికి అనుకూలంగా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితి. ఇదంతా శాశ్వత పని, ఇవాళ ఉండి రేపు ఉండదు అనేటువంటిది లేదు. ఆటో రంగ కార్మికుడు ఆటో నడుపుతూనే ఉండాలి, ప్రజలకు రవాణాను అందిస్తూనే ఉండాలి. మున్సిపల్ కార్మికులు నిరంతరం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి పనిచేస్తూనే ఉండాలి. స్కూళ్లలో పనిచేసే కార్మికులు కావచ్చు, మెడికల్లో పనిచేసే కార్మికులు కావచ్చు, కార్ఖానాలలో పనిచేసే కార్మికులు కానీ ప్రతి ఒక్కరూ నిరంతరం మన సేవలను ప్రజలకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఒకవైపు సుప్రీంకోర్టు ఇది శాశ్వత పనిలో పనిచేసే కార్మికులను పర్మనెంట్ చేయాలి, వాళ్ళ కనీస వేతనాలు పెంచాలి అని చెప్తా ఉంటే ధరలు మాత్రం అమాంతం పెరిగిపోతా ఉన్నాయి. ఎక్కడ ఈ ప్రభుత్వాలు మనల్ని పర్మనెంట్ చేయకపోగా మా నాయకులు కొత్త నాయకులు కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, ఉన్న వాళ్ళని తొలగిస్తాం, కొత్త వాళ్ళని పెట్టుకుంటామని చెప్పి అనధికారికంగా ఇవాళ ఏర్పాటు చేస్తున్నటువంటి విధానాలు మనం గమనిస్తా ఉన్నాం. దీనికి వ్యతిరేకంగా పోరాడాలి. రేపు ఐదో తారీఖున దేశవ్యాప్తంగా ఏఐటియుసి కనీస వేతనాలు ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిస్తా ఉంది. ధరలు అమాంతం పెరిగిపోయాయి. తిండి గింజల కానించి కట్టుకునే బట్ట వరకు, విద్యార్థులకు ఫీజుల వరకు ప్రతిదీ కూడా ధరలు అమాంతం పెరిగిపోయినటువంటి దశల్లో ఇంకా చాలీ చాలని వేతనాలు నాలుగు వేలకు, మూడు వేలకు, తొమ్మిది వేలకు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని మనం వ్యతిరేకిస్తా రేపు ఐదో తారీఖున కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలి. దాంతో పాటు ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసిన రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సార్వత్రిక సమ్మెకు కూడా ఈ మేడే నుంచి కూడా కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఆ మేరకు మనం అందరము హాజరవ్వాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా, మేడే ఇచ్చినటువంటి హక్కులను కాపాడుకోవడానికి మరింత మనం శ్రమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కామ్రేడ్స్.
అందరికి కూడా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున, ఏఐటీయూసీ తరఫున నూట ముప్పై ఆరవ మేడే శుభాకాంక్షలు మొట్టమొదటిగా తెలియజేస్తాను. కామ్రేడ్స్, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక టెక్నాలజీలు, ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీ రేపటికే మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రపంచవ్యాప్తంగా మన కార్మికులందరూ ఐక్యంగా మరి అనేక పరిశ్రమలలో, కార్ఖానాలలో పనిచేసేటువంటి కార్మికులు ఈరోజు ఆనాడు ఎనిమిది గంటల పనిదినం కోసం చికాగో నగరంలో మరి ఆనాడు పెద్ద ఎత్తున హర్తాల్ నిర్వహించి మరి ఆనాటి ప్రభుత్వాల మీద అమెరికాలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పనిదినాన్ని మనం హక్కుగా కార్మికులు గాని ఉద్యోగులు గాని ఎక్కడ పనిచేసినా, గనిలో పనిచేసినా, కార్ఖానాలో పనిచేసినా, అవుట్ సోర్సింగ్ లో పనిచేసినా, కాంట్రాక్టు కార్మికులుగా పనిచేసినా ఉద్యోగులందరూ కార్మికులందరూ ఎనిమిది గంటల పనిదినాన్ని మనం ఈరోజు అనుభవిస్తా ఉన్నాం. మరి మన భారత ప్రభుత్వం అంతర్జాతీయ లెవెల్లో మరి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు, స్వదేశీ పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు, మరి పెద్ద పెద్ద అంబానీ, ఆదానీ లాంటి వాళ్లకు మరి కార్మికులను దారదత్తం చేసి దాదాపు పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు, ఇరవై నాలుగు గంటలు పనిచేసుకునేటువంటి పద్ధతులలో ఈరోజు యువకులందరినీ కూడా అనేక రూపాలలో పనిచేయించుకుంటున్నారు. ఇంకా ఎక్కువ ప్రెజర్ పెట్టి తక్కువ జీతాలకే మరి వాళ్ళని అందరినీ కూడా పని చేయించుకునేదానికి వీళ్ళందరూ కూడా మరి కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై మరి మనకు సాధించుకునేటువంటి లక్షల కోట్ల మంది కార్మికులు సాధించుకునేటువంటి కార్మిక చట్టాలను ఈ రోజు వారికి దక్కకుండా, వారి హక్కులు దక్కకుండా, మరి సమ్మెలు చేయకుండా, మరి బేరసారాలు చేయకుండా, మరి ఏమన్నా అంటే గనక ప్రదర్శనలు చేయాలన్నా కూడా ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలన్నా ఈ రోజు అనేక రూపాలలో చట్ట చట్టాల ఉచ్చులు బిగించబోతా ఉన్నారు. ఇక ప్రజా సంఘాలు, వామపక్షాల ఆధ్వర్యంలో మరి లౌకిక ప్రజాస్వామ్య శక్తులన్నీ కూడా ఈ రోజు ఈ యొక్క లేబర్ కోడ్ నాలుగు చట్టాలను కూడా మళ్ళా తిరిగి గతంలో మాదిరే పునరుద్ధరించాలని కోరుతూ మరి దానికి శంఖారావంగా ఐదో తేదీ మరి ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మరి నిరసన తెలియజేసి ఒక తీర్మానాన్ని చేసి మరి ఇదే నెలలోనే ఇరవై ఐదో తేదీ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మరి పెద్ద ఎత్తున సమ్మెలు, హర్తాళ్లు నిర్వహించి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి మన యొక్క నిరసనను తెలియజేసి మన హక్కులను, శ్రమజీవుల కష్టజీవుల హక్కులను రక్షించుకునేదానికి మనందరం కూడా అనేక రంగాల్లో అనేక రూపాలలో ఉన్నప్పటికీ ఐక్యంగా కృషి చేయాలని ఈ మేడే నూట ముప్పై ఆరో దినోత్సవం సందర్భంగా అంతర్జాతీయ దినోత్సవంలో భాగంగా ఏఐటీసీ భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపునిస్తా ఉంది.